ఆ నాయకుడి ఆహ్వానంతో నేతలంతా వేడుకకు క్యూ కట్టారు. ఒకరిద్దరు కాదు, నగరంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర నాయకులంతా బానుకా వారి వేడుకల్లో సందడి చేశారు. బానుకా వారి ఇంట విందు అంటే ఇలా ఉంటుందంటూ తెలియజేసేలా ఆయన అందించిన ఆతిథ్యంపై నేతలు, కంటోన్మెంట్ ప్రజానికం సంతోషం వ్యక్తం చేయగా, తన కుటుంబంలో శుభకార్యం అంటే జీవితంలో ఎవరూ మర్చిపోవద్దు అన్న రకంగా విందు భోజనాలు ఏర్పాటు చేసి తన మార్కును బానుక బదిలం చేసుకున్నారు. ఇక ఫైనల్ టచ్ గా బానుక గొల్లకిట్టుతో గొల్లకిట్టు మాదిరిగా స్టెప్లేయడం చూసి అంతా ఆశ్చర్యపోయిగా సంతోషకరమైన క్షణాలు ఎల్లవెల్లా గుర్తుండిపోయేలా ఉండాలంటూ తన డాన్స్ తో బానుక మల్లికార్జున్ అదరగొట్టేశారు.
धूम धुआंधार मरड़पल्ली कलाकार मार लगातार स्टार स्टार।
బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ కుమారుడు శ్రవణ్ శిరీష దంపతుల కుమారుడు రుద్రదేవ్ జన్మదిన వేడుకలు ఇంపీరియల్ గార్డెన్ లో ఘనంగా నిర్వహించారు. మునుపెన్నడు చూడని విధంగా బానుకాకు అందిన నామినేటెడ్ మెంబర్ పోస్టుతో అన్నిటికంటే మించి అంటూ ఈసారి వేడుకలను కంటోన్మెంట్ వ్యాప్తంగా పార్టీ నాయకులు, ప్రజానికం, అభిమానులను ఆహ్వానించడంతో పాటుగా ఇక రాష్ట్ర స్థాయి నేతలందరికీ తన మనవడి పుట్టినరోజు వేడుకకు స్వాగతం పలికారు. ఇక స్టేజ్ వద్ద సింహాలు, చిన్నారుల బొమ్మలతోనూ ఏర్పాటు చేసిన సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా నిజరూపకంగా కనిపించే జంతువుల బొమ్మలతో స్టేజ్ చుట్టూ ప్రాంతాన్ని తీర్చిదిద్దారు. ఇక వచ్చే నాయకులు కూడా అదే తరహా ఆహ్వానం పలుకుతూ వారి స్థాయిని, వారి గుర్తింపును అందరికీ తెలిసేలా యాంకర్లతో ఆహ్వానం పలుకుతూ ప్రత్యేకంగా ఏర్పాటు చేయగా, ఇక ప్రస్తుతం వారికి చేదోడు వాదోడుగా అన్నిటికా గాడ్ ఫాదర్ గా ఉన్న ఎంపీ ఈటల రాజేందర్ కు పలికిన ఆహ్వానం మామూలుగా లేదు. ఇక ఆయన స్టేజ్ వద్దకు చేరుకోగానే మనవడు రుద్రదేవ్ చేతుల మీదుగా కేక్ కట్ చేయించి వేడుకలను ప్రారంభించగా వేలాది మందికి విందు భోజనాన్ని మర్చిపోలేని విధంగా పలు రకాల వెరైటీలతో ఏర్పాటు చేశారు. బానుకా కుటుంబం ఆహ్వానంతో రాత్రి జరిగిన పుట్టినరోజు వేడుకల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎమ్మెల్యేలు శ్రీ గణేష్, లక్ష్మారెడ్డి, కాలేరు వెంకటేష్, మాజీ కేంద్ర మంత్రి Sarve Satyanarayana, MLC Malka Komaraiah, cantonment board CEO Madhukar Naik, పలు విభాగాల అధికారులు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, బేతి సురేష్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. ఇక ఫైనల్ టచ్ గా చిరబైన కృష్ణ యాదవ్ అలియాస్ గొల్లకిట్టు ఎంట్రీ అనంతరం బానుక చేసిన హడావిడి మామూలుగా లేదు. అప్పటికే గొల్లకిట్టు పాటకు ఉన్న క్రేజ్ తో అంతా ఆ పాటకు చిందేస్తుండగా ఇక ఆయనే గొల్లకిట్టు అని తెలియజేయడంతో ఆయన చుట్టూ చేరి ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. తన ఆహ్వానంతో విచ్చేసిన గొల్లకిట్టుకు బానుక మల్లికార్జున్ స్వాగతం పలకడంతో పాటు స్టేజ్ పై ఫోటో సెషన్ పూర్తయిన తర్వాత అందరూ గొల్లకిట్టు డాన్స్ కోరగానే ఇక గొల్లకిట్టుతో కలిసి గొల్లకిట్టు నాడు జాతరలో వేసిన స్టెప్లను ఆయనతో కలిసి వేస్తూ బానుక మల్లికార్జున్ సందడి చేయగా, ఇక కిట్టు మాత్రం నవ్వుతూ తన వంతు ఆశీర్వచనాలు రుద్రదేవుకు అందించి వెనుదిరిగారు.
స్టార్ స్టార్ కిట్టు స్టార్ ధూమ్ ధుమాతార్ మరడపల్లి కలాకార్ మార్ లగాతార్ స్టార్ స్టార్.
బానుక వారి ఇంట శుభకార్యం అంటే మామూలుగా ఉండదు అన్నది అందరికీ తెలిసిందే. నాడు నామినేటెడ్ పోస్టు అందించిన తర్వాత ఆయన చేసిన వేడుకలు అప్పుడే మర్చిపోక ముందే మరలా అంతకు మించి అంటూ నేటి మనవడి వేడుకలను నిర్వహించగా ఇదంతా చూసిన వారంతా బానుకానా మజాకా అంటూ ఆశ్చర్యపోతున్నారు.
ధూమ్ ధుమాతార్ మరడపల్లి కలాకార్ मार लगातार स्टार स्टार।
మా అందరి ఆప్తుడు, అందరి మంచి కోరుకునే తమ్ముడు, ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనే మిత్రుడు, సామాజిక కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న మా సోదరుడు పి పవన్ తమ్ముడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ, మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మీ సోదరులు మరియు మిత్రులు జంపన్ యువసేన సభ్యులు. secunderabad contonment నియోజకవర్గంలో తన బ్రాండ్ను చిరస్మరణీయంగా నిలుపుకునేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాటుపడుతున్నారు. మొన్న రసూల్పుర డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ పూర్తి చేసిన శ్రీ గణేష్ తన నియోజకవర్గంలో అతిపెద్ద ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకొచ్చి తన పేరును చిరస్మరణీయంగా నిలుపుకునే ప్రయత్నంలో ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన అల్వాల్ టీమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను శరవేగంగా పూర్తి చేయించి వైద్య సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచన చేస్తున్నారు. గత ప్రభుత్వం పేరుకే నిర్మాణం తప్ప చేసిందేమీ లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ 1000 పడకల ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని శ్రీ గణేష్ బీఆర్ఎస్ పై ఘాటుగా విమర్శలు చేశారు. ఆసుపత్రి నిర్మాణ పనుల్లో ప్రతి విభాగాన్ని పరిశీలించి పలు సలహాలు సూచనలను అధికారులకు శ్రీ గణేష్ అందజేశారు. కంటోన్మెంట్లో శ్రీ గణేష్ మార్క్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
అది సపోర్టింగ్ రూమ్స్. దీని బ్యాక్ సైడ్ నుంచి మన బెడ్ స్టార్ట్ ఇక్కడ నుంచి.
ప్లాన్ చేస్తున్నాం. ఇదేమో న్యూరో సైన్సెస్ కింద ప్లాన్ చేస్తున్నాం. 580 బెడ్.
secunderabad contonment నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లి తన మార్కును పదిలం చేసుకోవడమే లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ అడుగులు వేస్తున్నారు. కంటోన్మెంట్లో భారీ ప్రాజెక్టులను పూర్తి చేసి తన ఖాతాలో శ్రీ గణేష్ వేసుకున్నారు. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేకంగా దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరు చేస్తూ వస్తున్నారు. మన కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పుర నారాయణ జోపిడి సంఘంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందజేసి ప్రశంసలు అందుకున్న శ్రీ గణేష్ కంటోన్మెంట్ పరిధిలో అల్వాల సరిహద్దుల్లో జరుగుతున్న 1000 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులను శ్రీ గణేష్ బుధవారం పరిశీలించారు.
ఇందులో ముఖ్యంగా ఏంటంటే హాస్పిటల్ ఏ విధంగా అయితే నడుస్తుందో నడిచి జల్దీ ఇస్తారు. దాంతోపాటు ఏంటంటే నేను ఇక్కడ రావడం జల్దీ కంప్లీట్ చేయాలని కోరడంతో పాటు పేషెంట్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది కాకుండా ఏ విధంగా వ్యవస్థలు ఏర్పాటు చేశారని దాని మీద రావడం జరిగింది. ఎందుకంటే మనందరికీ తెలుసు ఎప్పుడు ఏమవుతుందో ఈ రోజులలో తెలియని పరిస్థితి కాబట్టి ఎవరైనా పేషెంట్స్ కావచ్చు, ఎక్కడికైనా యాక్సిడెంట్ అయ్యి కూడా వచ్చినప్పుడు వాళ్ళ కన్ఫ్యూషన్, ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్ ఎక్కడ ఎంట్రీ, ఎక్కడ ట్రీట్మెంట్, ఏ రకమైన ట్రీట్మెంట్ చేస్తారని కన్ఫ్యూషన్ అవుతారు. కాబట్టి ముందుగా ఎమర్జెన్సీ ఎక్కడ ఉంది అందరికి అర్థమయ్యేటట్టు ఈజీగా చేయాలని, ఎమర్జెన్సీ నుంచి ఎంట్రీ కాగానే ఇమీడియట్గా డాక్టర్స్ అంతా అందరు అక్కడ పెద్ద రూమ్ ఉంటే అన్ని ఎక్విప్మెంట్స్ తోటి ఉంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
అల్వాల్లో టిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. హెల్త్ విభాగం అధికారులతో పాటు ఆర్ఎండ్బి అధికారులతో కలిసి టిమ్స్ ఆసుపత్రిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సందర్శించారు. టిమ్స్ ఆసుపత్రిలో జరుగుతున్న నిర్మాణ పనుల వివరాలను శ్రీ గణేష్ అడిగి తెలుసుకున్నారు. 1000 పడకల ఆసుపత్రిలో 19 విభాగాల వైద్య సేవలు అందుబాటులో ఉండనున్నాయి.
మెడికల్ టీచింగ్ కాలేజ్ సైతం టిమ్స్ ఆసుపత్రిలో ఏర్పాటు చేయనున్నారు. అతిపెద్ద ఆసుపత్రిగా టిమ్స్ ఆసుపత్రిని రూపొందిస్తున్నారు. అత్యవసరంగా వచ్చే వారితో పాటు పలు విభాగాల వారికి ఏమాత్రం నిర్లక్ష్యం లేకుండా చికిత్సలు అందించేలా ప్రత్యేకంగా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అత్యవసర విభాగానికి సంబంధించి నిర్మాణ పనులను పరిశీలించడంతో పాటు పలు కారణాలతో ఆసుపత్రికి వచ్చే వారికి ఎమర్జెన్సీ వార్డ్, ఐసీయూ సేవలు అందుబాటులో ఉండేలా ప్రత్యేకంగా బ్లాకులను ఏర్పాటు చేయడం పట్ల శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం నామమాత్రంగా నిర్మాణ పనులు ప్రారంభించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకుని పలు మార్పులు చేర్పులు చేస్తూ కోట్లాది రూపాయల నిధులు మంజూరు చేస్తూ పనులను వేగవంతంగా పూర్తి చేయించడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. పనుల్లో జాప్యం మూలంగా ఆలస్యం జరుగుతుందని, ప్రత్యేకంగా టిమ్స్ ఆసుపత్రిపై దృష్టి సారించి వేగవంతంగా పనులను పూర్తి చేయించి వీలైనంత త్వరగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని శ్రీ గణేష్ తెలిపారు.
గత ప్రభుత్వం ఏంటంటే గాలిలోనే అన్నీ ఉండే, సిస్టంలో ఏం లేకుండే. ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఫేజ్ 1 అంట, ఇప్పుడే డాక్టర్ గారిని ఇక్కడ ఆర్ఎన్బి వాళ్ళని అడిగితే వారు స్టార్ట్ చేసినప్పుడు ఫేజ్ 1 ఫేజ్ 2 అని పెట్టుకున్నారంట. దానికి ఆయనకు నచ్చిన విధంగా కాంట్రాక్టర్కి ఏమో చెప్పడం, వారేమో చేయడం, అన్ని కన్ఫ్యూజ్ ఉండే. ఇప్పుడు మా ప్రభుత్వం, మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్మనెంట్ సొల్యూషన్గా పేద పేషెంట్లకు అందరికీ మేలే విధంగా ఏమేమి ఇక్కడ డిపార్ట్మెంట్స్ ఉంటే మంచిదో అవన్నీ డిపార్ట్మెంట్స్ ఏర్పాటు చేసి ఇది పర్మనెంట్ సొల్యూషన్గా చేస్తున్నారు. కానీ గతంలో ఉట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు పడిపోయే ముందు ఒక స్టార్ట్ చేసినట్టు చెప్పుకోవడమే అయింది. కానీ దీనికి మొత్తం నిధులు కేటాయించేది, పనులు చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే. వాళ్ళు ఎక్కడ
ఎమ్మెల్యే శ్రీ గణేష్ టిమ్స్ ఆసుపత్రిని సందర్శించేందుకు రావడంతో 8వ వార్డుకు చెందిన నాయకులు టిమ్స్ ఆసుపత్రి వద్ద శ్రీ గణేష్ కు ఘన స్వాగతం పలికారు. బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ కదిరవన్, మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి, యోజన కాంగ్రెస్ నాయకులు అరవింద్, బాలరాజ్, హయాల్, సీనియర్ నాయకుడు మురళీ ముదిరాజ్ తో పాటు పలువురు టిమ్స్ ఆసుపత్రి వద్ద ఎమ్మెల్యేలతో కలిసి నిర్మాణ పనులను పరిశీలించారు. కంటోన్మెంట్ అల్వాల్ సరిహద్దుల్లో ఉన్న టిమ్స్ ఆసుపత్రిని వేగవంతంగా పూర్తి చేయడమే ప్రధాన లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇప్పటికే పలుసార్లు ఆసుపత్రి నిర్మాణ పనులను పర్యవేక్షిస్తూ పలు సలహాలు సూచనలు అందిస్తూ వస్తున్నారు. మీకు కాంగ్రెస్ పార్టీ పడ్డ బాకీ ఇది, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఇది, ఇదిగో మీ చెక్ అంటూ వారికి బాకీ పడ్డ 24,000 రూపాయల చెక్ అందించి ఈ ప్రభుత్వానికి బాకీ పడ్డ సొమ్ముపై ప్రశ్నించే హక్కు మీదంటూ వారిలో చైతన్యాన్ని నింపే పనిలో కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె కృష్ణ నిమగ్నమయ్యారు. పార్టీ పెద్దల ఆదేశాలతో బాకీ కార్డును పట్టుకుని కాంగ్రెస్ పార్టీ తీరు ఇదంటూ తెలియజెప్పే పనిలో బీఆర్ఎస్ నాయకులు నిమగ్నం కాగా, కంటోన్మెంట్ నియోజకవర్గంలో తన వంతుగా అంటూ ఆటో డ్రైవర్లకు బాకీ కార్డుతో కనువిప్పు కలిగించే పనిలో BRS social media convener Manne Krishank దృష్టి పెట్టారు.
12,000 రూపాయలు మీకు సహాయం చేస్తా అని చెప్పారు. వచ్చినాయా మీకు 12,000 రూపాయలు? ఇవాళకి 2 సంవత్సరాలు కావడానికి వస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే మీకు ఎంత రావాలి? 24,000 రూపాయలు రావాలి. అంటే రేవంత్ గారు ఎంత బాకీ ఉన్నారు?
24,000 బాకీ ఉన్నారు.
Congress బాకీ కార్డు వినడానికి కాస్త విచిత్రంగా ఉన్న ఈ బాకీ కార్డుతో ఇప్పుడు కొత్త అధ్యాయాన్ని లిఖించే పనిలో బీఆర్ఎస్ పార్టీ నిమగ్నమైంది. కాంగ్రెస్ పార్టీ ఇద్దడి మద్దడిగా హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి రావడం కోసం అందరినీ నమ్మించి ఇక ప్రభుత్వంలోకి వచ్చాక మీకు ఇచ్చిన హామీల ముచ్చటే మర్చిపోయిందని తెలియజేస్తూ ప్రతి హామీపై కాంగ్రెస్ బాకీ కార్డును రూపొందించి ఇక ఇంటింటికి చేర్చే పనిలో బీఆర్ఎస్ నేతలు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ నాయకుడిగా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వారధిగా ఉన్న మన్నె క్రిషాంక్ సోషల్ మీడియాతో తన వంతుగా ప్రయత్నాలు చేస్తూనే ఇక కంటోన్మెంట్ లో కూడా కాంగ్రెస్ పార్టీ మోసాలను తెలియజేస్తూ మార్పు కోరుకుంటున్న ప్రజానికం చెంతకు వెళ్లి మీకు ఏ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడిందో తెలియజేస్తున్నారు. అందులో భాగంగా కంటోన్మెంట్ పికెట్ లక్ష్మీనగర్ లో ప్రత్యేకంగా ఆటో డ్రైవర్ల కోసం చెక్కు రూపంలో కూడిన బాకీ కార్డును అందించి మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ ఎలా మోసం చేసిందో తెలుసుకోండి అంటూ వారికి వివరించారు. ఇచ్చిన హామీ ప్రకారం ఆటో డ్రైవర్లకు 24,000 రూపాయలు అందాలని, మరి మీకేమైనా అందించారా అంటూ వారిని అడగడంతో పాటు ఇది కాంగ్రెస్ ప్రభుత్వ తీరంటూ తెలియజేశారు. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న, ఇలానే ఉంది కాంగ్రెస్ తీరంటూ తెలియజెప్పగా రెండేళ్ల నుంచి బాకీ పడ్డ చెక్కును మీకు అందించామని ఈ విషయం ఆటో డ్రైవర్లందరికీ తెలియజేసి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గట్టిగా ప్రశ్నించి మీ తీర్పును తెలియజేయాలంటూ వారికి క్రిషాంక్ తెలియజేశారు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ రేవంత్ నుంచి మీకు 24,000 బాకీ ఉన్నట్టు మీకు చెక్ ఇస్తున్నాము. మీరందరూ కూడా, మీరిద్దరే కాదు, హైదరాబాద్ నగరంలో జూబ్లీ హిల్స్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఏమైంది 24,000 రూపాయలు మీకు ఇవ్వాల్సిన బాకీ అనేది మీరు అడగాల్సిన బాధ్యత మీది. అది గుర్తు చేయడానికి మీకు కాంగ్రెస్ బాకీ కార్డు.
కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డ ఒక్కో పథకానికి ఒక్కో తీరుతో తయారు చేసి అందరినీ మేల్కొలుపు పలికేలా క్రిషాంక్ తన వంతు ప్రయత్నం చేస్తుండగా కాంగ్రెస్ బాకీ కార్డుతో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గట్టి తీర్పునిచ్చి వారి ఓటుతో సమాధానం ఇవ్వాలంటూ తన వంతు ప్రయత్నంలో క్రిషాంక్ నిమగ్నమయ్యారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై జరిగిన దాడిని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఖండించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాలని మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. పోలీసు అధికారులు సుమోటోగా కేసు నమోదు చేసి దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మందకృష్ణ మాదిగ కోరారు. దాడి చేసిన వ్యక్తి వెనుక ఎవరున్నారనే దానిపై లోతైన దర్యాప్తు చేయాలని మందకృష్ణ మాదిగ కోరారు. న్యాయమూర్తి గవాయ్పై జరిగిన దాడి దేశంలోని దళితులందరిపై జరిగిన దాడిగా భావిస్తున్నామని మందకృష్ణ మాదిగ తెలిపారు. బుధవారం కంటోన్మెంట్ డైమండ్ పాయింట్ వద్ద విలేకరుల సమావేశం నిర్వహించి న్యాయమూర్తిపై జరిగిన దాడి పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెంటనే స్పందించి న్యాయమూర్తితో మాట్లాడి దళితుల్లో ధైర్యాన్ని నింపాలని మందకృష్ణ మాదిగ అన్నారు. మరోసారి న్యాయమూర్తులపై దాడులు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో కమిటీ ఏర్పాటు చేసి కేంద్రానికి నివేదిక అందించాలన్నారు. సుప్రీంకోర్టులో ఉండే న్యాయమూర్తులంతా ఏకతాటిపై నిలబడి మరోసారి దాడులు జరగకుండా కఠిన చర్యలు తీసుకునేలా చూడాలన్నారు. డైమండ్ పాయింట్ వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్, నరేష్ మాదిగ, హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు టీవీ నరసింహ మాదిగ, ఎంఎస్ఎస్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్ మాదిగ, హైదరాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు ఇటిక శ్రీకృష్ణ మాదిగ, హైదరాబాద్ వర్కింగ్ ప్రెసిడెంట్ అజిత్ వాల్మీకి, జిల్లా అధికార ప్రతినిధి డప్పు మల్లికార్జున మాదిగ, ఎంఎస్ఎస్ రాష్ట్ర కార్యదర్శి శివ మాదిగ, అనిల్ ఆదిత్య తదితరులు విలేకరుల సమావేశంలో మందకృష్ణ మాదిగతో కలిసి పాల్గొన్నారు.
చీఫ్ జస్టిస్ గవాయ్ మీద జరిగిన దాడిగా మేము చూస్తున్నాం. ఆ స్థానంలో మొన్నటి కామెంట్ స్థానంలో ఇంకెవరు కామెంట్ చేసినా కూడా ఇట్లాంటి దాడి జరిగేది కాదని మేము భావిస్తున్నాం. మాట్లాడే స్వేచ్ఛ గతంలో అందరితో సమానంగా జీవించే, గౌరవంగా జీవించే స్వేచ్ఛ గతంలో ఎట్లయితే దళితులకు లేదో, రాజ్యాంగం వచ్చినాకనే ఆ గౌరవం కొంతమేరకు దక్కింది. రాజ్యాంగం లేకపోతే ఆ గౌరవం ఇప్పటికి కూడా మాకు దక్కకుండా పోయేది. కానీ ఇప్పుడు ఆ దాడిని మేము దళితుల మీద జరిగిన దాడిగానే చూస్తున్నాం. ఎందుకంటే రెండు విశ్వాసాలకు సంబంధించిన
రాజీవ్ రహదారి ఓనర్స్ జేఏసీ సభ్యులు బాధితులతో కలిసి మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ను కలిశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎలివేటర్ కారిడార్ నిర్మాణ పనులను చేపట్టేందుకు సిద్ధమైంది. రాజీవ్ రహదారిపై ఉన్న వందలాది భవన సముదాయాలు ఎలివేటర్ కారిడార్లో కోల్పోనున్నాయి. 200 ఫీట్లకు బదులు 100 లేదా 120 ఫీట్లకు కుదించాలని డిమాండ్ చేస్తూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం నుండి సానుకూలంగా స్పందన రాకపోవడంతో కోర్టును ఆశ్రయించారు. రాజీవ్ రహదారిపై ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభమవుతుండటంతో బాధితులు మరింత ఆందోళనకు గురవుతూ వస్తున్నారు. జేఏసీ చైర్మన్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా సారథ్యంలో సభ్యులు సుభాష్ గౌడ్, విద్యాసాగర్, సూర్యప్రకాష్ రెడ్డి, డాక్టర్ సుధాకర్, కల్కి శ్రీనివాస్, కె వెంకన్నలతో పాటు పలువురు బుధవారం మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ను ఆయన నివాసంలో కలిశారు. ఎలివేటర్ కారిడార్ విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో వందలాది మంది ఇంటి యజమానులు రోడ్డున పడే పరిస్థితి నెలకొందని, రోడ్డు వెడల్పును కుదించేలా చూడాలని ఈటల రాజేందర్కు విజ్ఞప్తి చేశారు. హాకింపేట ఓఆర్ఆర్ తూముకుంట ఎగ్జిట్ వరకు ఎలివేటర్ కారిడార్ డైవర్షన్ పొడిగించాలని కోరారు. అల్వాల్ సత్య అపార్ట్మెంట్ ఎదురుగా రోడ్డు అలైన్మెంట్ లో స్వల్పంగా మార్పు చేయాలని కోరారు. జేఏసీ సభ్యుల వినతిని స్వీకరించిన ఈటల రాజేందర్ వెంటనే హెచ్ఎండిఏ కమిషనర్ తో ఫోన్లో సంప్రదించి జేఏసీ సభ్యుల డిమాండ్లను కమిషనర్ కు తెలియజేసినట్లు జేఏసీ చైర్మన్ సతీష్ కుమార్ గుప్తా తెలిపారు.
అల్వాల్ వరకు, అల్వాల్ నుంచే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. మన ఊర్లో 200 ఫీట్ల రోడ్ అసలు అవసరమే లేదు.
కాంగ్రెస్ పార్టీ నాయకులపై కంటోన్మెంట్ బీజేపీ నాయకులు ఫైర్ అయ్యారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ పై బీజేపీ నేతలు మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకులు ఆడుతున్న డ్రామాలు హాస్యాస్పదంగా ఉన్నాయంటూ ధ్వజమెత్తారు. బీజేపీ ఓట్ చోరీకి పాల్పడితే అప్పుడు శ్రీ గణేష్ ఎందుకు గెలవలేదు అంటూ బీజేపీ నాయకులు ప్రశ్నించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి అంతా దివంగత ఎమ్మెల్యే సాయన్న ప్రతిపాదన పెట్టిన వార్డుకు మంజూరైన స్పెషల్ ఫండ్ తప్ప ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదంటూ బీజేపీ నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చేపట్టిన ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ పై బీజేపీ నాయకులు స్పందించారు. ఏఐసీసీ ఇన్ఛార్జ్ సెక్రటరీ విశ్వనాథ్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు భారతీయ జనతా పార్టీపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా బీజేపీ నాయకులు ఖండించారు. ఓటు చోరీకి బీజేపీ పాల్పడుతుందంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించడం సమంజసం కాదని ధ్వజమెత్తారు. ఓటు చోరీకి పాల్పడితే బీజేపీ నుండి రెండుసార్లు ఎన్నికల బరిలో నిలిచిన శ్రీ గణేష్ ఎందుకు గెలవలేదంటూ ప్రశ్నించారు.
నరేంద్ర మోడీ అంటే ఉట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాదు, ఒక కామన్ మ్యాన్కి ప్రాణం చాలా. ఇవాళ నరేంద్ర మోడీ గారికి చోరీ అని పోతే ఏదన్నా కామన్ మ్యాన్ వాళ్ళ దౌడ పనులు వాళ్ళ కొడతాడని నేను వాళ్ళని హెచ్చరిస్తున్నా. ఇవాళ నరేంద్ర మోడీ మన భారతదేశం దశ దిశ మారిండ్రు. మన జీడిపి పెరిగి మనము వరల్డ్లో టాప్ 4th పొజిషన్లో పోయినాము. మన
మంగళవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలంరాయి చౌరస్తాలో ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ నిర్వహిస్తే బీజేపీ నాయకులు అన్నానగర్ చౌరస్తాలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విలేకరుల సమావేశాన్ని కంటోన్మెంట్ బీజేపీ నాయకులు ఏర్పాటు చేశారు. అసెంబ్లీ కన్వీనర్ విజయానంద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా మల్లికార్జున్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ కిరణ్ కుమార్, వార్డు అధ్యక్షులు ప్రవీణ్ కుమార్, సచిన్ కంకే, అరుణ్ కుమార్, పవన్లతో పాటు సీనియర్ నాయకులు జైనపల్లి శ్రీకాంత్, శ్రీధర్ రెడ్డి, శంకర్లతో పాటు పలువురు సమావేశంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్పై కనీస అవగాహన లేకుండా నాయకులు కంటోన్మెంట్లో ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ పెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు బీజేపీ అగ్రనాయకులపై నోరు పారేసుకోవడం సరికాదంటూ మండిపడ్డారు. బీజేపీ పెట్టిన భిక్షతోనే శ్రీ గణేష్ ఎమ్మెల్యే అయ్యారంటూ విమర్శించారు.
ఓట్లు కూడా పడలే. నీకు పడ్డాయి అంటే ఇంకా శ్రీ గణేష్ బీజేపీలోనే ఉన్నాడు, అటు ఈటల రాజేందర్ గారు ఉన్నాడు, పైన నరేందర్ మోదీ కాబట్టి బీజేపీ బీజేపీ అనుకొని శ్రీ గణేష్ పేరు చూసుకొని అందరికీ ఓట్లేసిరు. ఓట్లేసిరు కాబట్టి నువ్వు గెలిచినావు. నీ డబ్బు బంబం కానీ నీ పేరుతోటి కానీ ఏం గెలవలేదు. ఈటల రాజేందర్ పుణ్యాన, నరేందర్ మోదీ పుణ్యాన, భారతీయ జనతా పుణ్యాన నువ్వు ఇలా గెలిచి ఎలక్ట్ అయినావు నువ్వు. అంతేగాని నీ సొంతంగా ఇక్కడ ఎలక్ట్ అయ్యి చేసింది ఏం లేదు. ఈ ఓటుకు చోరీ అది అని చేసే బదులు మేమేమంటున్నామంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నాం. మళ్ళీ దీనికి మీరు ఎందుకు ఒప్పుకుంటలేరు?
బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్ సైతం ఎమ్మెల్యే తీరు పట్ల మండిపడ్డారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ రూపాయి కూడా తీసుకురాలేదని, ప్రస్తుతం జరిగే పనులు కానీ స్పెషల్ ఫండ్ కానీ దివంగత ఎమ్మెల్యే సాయన్న హయాంలో పెట్టిన ప్రతిపాదనలే అంటూ బానుక మల్లికార్జున్ ధ్వజమెత్తారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలిగా కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహించడం జరిగిందని, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిందేమీ లేదని, దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎన్ని నిధులు తీసుకొచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఓటు చోరీ అంటూ కాంగ్రెస్ నాయకులు చేస్తున్న డ్రామా చూస్తే నవ్వొస్తుందంటూ ఎద్దేవా చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా సాయన్న చేసిన అభివృద్ధికి శ్రీ గణేష్ ప్రారంభోత్సవాలు చేస్తున్నారే తప్ప ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిందేమీ లేదంటూ ఘాటుగా విమర్శించారు.
నువ్వు వచ్చిన ఈ వన్ ఇయర్ చేంజ్లో చూడు, నువ్వు సుమారు బానుక నర్మదా మల్లికార్జున్ ఒక మహిళగా వచ్చి 7 నెలల 10 కోట్ల 50 లక్షల వర్క్ చేసింది. అంతకుముందున్న మెంబర్ గిట నువ్వు వచ్చిన తర్వాత తను ఒక 5 కోట్ల వరకు, అంటే 15 కోట్ల పనులు అయినాయి నువ్వు వచ్చిన తర్వాత. మళ్ళీ నువ్వేన్ని పనులు చేసినా శ్వేతాపత్రం రిలీజ్ అయ్యి నువ్వు చేసిన అన్ని సాయనయ్యేవి, ఏది కాదు. నువ్వు అక్కడ ఎక్కడో చేసిన కోటి రూపాయలతోటి సిమెంట్ రోడ్డు వార్డ్ 7లా, అది సాయన ఫండే, సాయన ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. ఇప్పుడు వేసే బోర్లన్నీ గిట అవన్నీ సాయన శాంక్షన్ అయినాయి. అంతెందుకు నిన్న వేసిన ఎల్ఐసి కాలనీ 35 లక్షలు గిట గత ప్రభుత్వందే.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొదటి ఓటు చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ ను కంటోన్మెంట్ బాలంరాయిలో చేపట్టడంతో బీజేపీ నాయకులు ఓటు చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ ను తిప్పికొట్టేలా కాంగ్రెస్ నాయకులపై ఎదురుదాడికి దిగారు. వార్డు నాయకులతో పాటు సీనియర్ నాయకులు పాల్గొని కంటోన్మెంట్ ప్రజల్లో చైతన్యం తీసుకురావడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలను తిప్పికొట్టే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను టార్గెట్ చేసిన బీజేపీ ఆయనపై తీవ్ర స్థాయిలో మాటల తూటాలతో ధ్వజమెత్తారు.
Bharatiya Janata Party.
Bansilalpet division Boiguda Catholic గ్రేవ్యార్డ్కు చెందిన ఫాదర్ ఎం ఆరోగ్యం అధ్యక్షుడు జయరాజ్ తో పాటు పలువురు సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav ను బుధవారం మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయంలో కలిశారు. నవంబర్ 2న నిర్వహించే ఆల్ సోల్ డే కార్యక్రమానికి తలసానిని ఆహ్వానించారు. కార్యక్రమంలో అలెక్, సులేమాన్, రాజన్, జైరాల్డ్ డిసెల్వాతో పాటు పలువురు తలసానిని కలిసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ 2 వార్డు రసూల్పురాలోని కేఎస్ఎస్ చారిటబుల్ క్లినిక్ ఆసుపత్రిలో కేవలం 20 రూపాయల ఫీజుతో కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించేలా నిర్వాహకులు చేస్తున్న ప్రయత్నానికి ప్రశంసలు అందుతున్నాయి. ప్రతిరోజు వందలాది మంది నిరుపేదలు కేఎస్ఎస్ చారిటబుల్ ట్రస్ట్ లో అతి తక్కువ ఛార్జీలతో వైద్య సేవలను పొందుతున్నారు. స్టార్లింగ్ ఆసుపత్రి భాగస్వామ్యంతో గైనకాలజీ, పీడియాట్రిక్ సేవలను సైతం అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రతి బుధవారం ఈ సేవలు అందుబాటులో ఉండనున్నట్లు కేఎస్ఎస్ చారిటబుల్ ట్రస్ట్ క్లినిక్ నిర్వాహకుడు షేక్ నయీం తెలిపారు. బుధవారం ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన క్యాంపును పెద్ద సంఖ్యలో మహిళలు సద్వినియోగం చేసుకున్నారు. నిరుపేదలకు అతి తక్కువ ఛార్జీలతో వైద్య సేవలను అందించాలనే ఉద్దేశంతో కేఎస్ఎస్ చారిటబుల్ క్లినిక్ లో మరిన్ని వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని షేక్ నయీం తెలిపారు. రక్త పరీక్షల్లో 80% డిస్కౌంట్ తో నిర్వహించడం జరుగుతుందన్నారు. జబర్ అలీ, యాదగిరి, ఫరీన్లతో పాటు పలువురు బుధవారం నిర్వహించిన వైద్య శిబిరంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి సమాజ్లో వాల్మీకి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మహర్షి వాల్మీకి విగ్రహానికి ప్రత్యేక పూజలను వాల్మీకి సమాజ్ వాసులు నిర్వహించారు. ప్రతి సంవత్సరం వాల్మీకి సమాజ్లో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించడం జరుగుతుందని వాల్మీకి సమాజ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా పూజా కార్యక్రమాలు అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుశీల్, రంజిత్, శివకుమార్, ఈశ్వర్, చామన్, జయరాజ్, వినోద్, ప్రదీప్, సాజన్, సుమిత్, వెంకట్, సంతోష్, అరుణ్, నవీన్, తరుణ్, శుభం, అజయ్, పవన్, ఆశిష్, రాహుల్, వినీత్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
వరల్డ్ విజన్ స్వచ్ఛంద సంస్థ తమ వంతు సహకారం అందించి వారి వ్యాపారానికి తోడుగా నిలిచింది. వారి వంతుగా వీధి వ్యాపారం చేసుకునే కుటుంబానికి వెలుగులు పంచుతూ వారి కోసం ప్రత్యేకంగా సామాగ్రిని అందించగా వారందించిన సహాయంపై స్థానిక కాంగ్రెస్ నాయకుడు ఉత్తరయ్య కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్లోని ఉత్తరయ్య గుడిసెల్లో ఉన్న గుడిసెవాసుల కోసం వరల్డ్ విజన్ స్వచ్ఛంద సంస్థ వారికి ఏదైనా సహాయం చేయాలని ఆలోచన చేసింది. అందులో భాగంగా గుడిసెల్లో ఉంటూ వీధి వ్యాపారం చేసుకునే 9 మందిని ఉత్తరయ్య గుడిసెల ఫౌండర్ ఉత్తరయ్య సహకారంతో గుర్తించి వారికి అమ్మకానికి కావలసిన సామాగ్రిని ఎన్జీఓ కోఆర్డినేటర్ అరుణా జ్యోతి అందించారు. కార్యక్రమంలో వినోద, అంజీ, సునీతతో పాటు బస్తీవాసులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.